అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. చల్లని నీటితో స్నానం చేస్తే శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా తగ్గిపోతుంది. చర్మ సంరక్షణ కోసం మాయిశ్చరైజర్, లిప్ బామ్లను వాడాలి.
ఎందుకంటే చలికాలంలో చర్మం పొడిబారుతుంది కాబట్టి.
చలికాలంలో వేడి దుస్తులు ధరించాలి. జాకెట్, స్వెటర్, స్కార్ఫ్, తలపాగా అలాంటివి శరీరం చల్లబడకుండా చూసుకోవాలి. చల్లని గాలి నుంచి ముఖాన్ని కాపాడుకోవాలి. బయటికి వెళ్తే ముఖానికి స్కార్ఫ్ కప్పుకోవాలి. వేడి ఆహారం తీసుకోవాలి.
విటమిన్లు, ప్రోటీన్లు ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చిన్న వ్యాయామం చేయాలి. చలి వల్ల రక్త ప్రసరణ తగ్గకూడదు. చలికాలంలో తక్కువగా నీరు తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ సమస్య వస్తుంది. కాబట్టి సరిపడా నీటిని తీసుకోవాలి. రోజుకు కనీసం ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల నీరు తాగాలి. చలికాలంలో వేడిగా పానీయాలు తాగుతూ ఉండాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత వేడి నీరు తాగడం రక్త ప్రసరణ కోసం మంచిది. డిటాక్స్ను బయటకు పంపడానికి సహాయపడుతుంది. జింజర్ టీ చలి తగ్గించడానికి, కఫం, దగ్గు సమస్యలు తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. రాత్రి నిద్రకి ముందు వేడి పాలు తాగితే శరీరాన్ని వేడిగా ఉంచుతుంది. నిద్ర బాగా రావడానికి సహాయపడుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండే నారింజ పళ్ళు తినడం ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వెజిటబుల్ సూప్స్, రాగి జావా, జొన్న జావా ఇలా పానీయాలు వేడిగా తాగుతూ ఉండాలి. శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ అందిస్తుంది. చలికాలంలో డ్రింక్స్ వేడిగా తాగాలి, చల్లగా తాగరాదు. తక్కువ చక్కెర లేదా తేనె ఉపయోగించాలి. రోజు ఒకటి నుండి రెండు లీటర్ల నీరు కూడా తాగాలి. చలికాలంలో వెచ్చని దుస్తులు ధరించాలి. శరీరాన్ని వెచ్చగా ఉండటానికి ఉన్ని దుస్తులు, స్వెటర్లు, స్కార్ఫ్లు, క్యాపులు మరియు గ్లౌజులు తప్పనిసరిగా ధరించాలి. ముఖ్యంగా ఉదయం మరియు సాయంత్రం వేళల్లో చలిలో తిరగకుండా జాగ్రత్త పడాలి. వేడి ఆహారం తీసుకోవాలి. చలికాలంలో వేడి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచడంలో మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వ్యక్తిగత పరిశుభ్రత. ఈ సీజన్లో ఫ్లూ మరియు ఇతర శ్వాసకోశ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున వ్యక్తిగత పరిశుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. చర్మ సంరక్షణకు చలి కారణంగా చర్మం పొడిబారటం మరియు తేమ తగ్గడం జరుగుతుంది. అందువల్ల చర్మానికి తగిన మాయిశ్చరైజర్లు లేదా నూనెలు రాసి తేమను కాపాడుకోవాలి.
చలికాలంలో దాహం తక్కువగా అనిపించినప్పటికీ శరీరం డీహైడ్రేట్ కాకుండా ఉండటానికి తగినంత నీరు లేదా ఇతర ద్రవాలను తీసుకుంటూ ఉండాలి. అంటే సూపులు, హెర్బల్ టీ లాంటివి తీసుకుంటూ ఉండాలి. వ్యాధి నిరోధక శక్తి. విటమిన్ సి అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు మరియు ఇతర పోషకాహారాన్ని తీసుకోవడం ద్వారా శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవచ్చు. ప్రతిరోజు వ్యాయామం తప్పకుండా చేయడం వల్ల శరీరం ఉత్తేజంగా ఉంటుంది మరియు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. చలికాలంలో రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి మరియు ఆరోగ్యంగా ఉండటానికి ఖర్జూరాలు, ఆకుకూరలు, వేడి పానీయాలు, వెల్లుల్లి, అల్లం మరియు నారింజ వంటి విటమిన్ సి అధికంగా ఉండే పండ్లు తినాలి. ఇవి జలుబు, దగ్గు మరియు శ్వాసకోశ సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. చలికాలంలో తినాల్సిన ఆహారాలు. ఖర్జూరాలు. ఇందులో విటమిన్లు, పోషకాలు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇది ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఆకుకూరలు చలికాలంలో వచ్చే అనారోగ్యాల నుంచి రక్షించడంలో ఇవి ముఖ్య పాత్ర పోషిస్తాయి. నారింజ పండ్లు. విటమిన్ సి ఎక్కువగా ఉండే నారింజ వంటి పండ్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అల్లం మరియు వెల్లుల్లి. ఇవి జలుబు మరియు దగ్గు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. వీటిని టీలో లేదా ఇతర వంటకాల్లో చేర్చుకోవచ్చు. వేడి పానీయాలు. వేడి టీ, సూప్లు వంటివి శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి మరియు జలుబును నివారిస్తాయి. డ్రై ఫ్రూట్స్. బాదం, వాల్నట్స్ వంటి డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. వీటిని రోజు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో తగు జాగ్రత్తలు తీసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. Thank you for watching. Please subscribe my channel.